వీక్షకులకి నమస్కారం. లోగ్లోకి స్వాగతం. మనం ఇప్పుడు భీమవరంలోని ప్రసిద్ధమైన చంద్రప్రతిష్ఠ సోమేశ్వరాలయంలోని పుష్కరిణిలో ఉన్నాం. మరి చూస్తుంటే చాలా వైవిధ్యంగా మంచి పార్కు లాగా కనిపిస్తుంది. కానీ పరిస్థితులు అన్ని చోట్ల ఒకే రకంగా లేవు. ఇదిగోండి, ఈ పుష్కరిణి యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ పుష్కరిణిలో రకరకాలైన పూజా కార్యక్రమాలు అవి జరుగుతూ ఉంటాయి, శుభ అశుభ కార్యాలకి సంబంధించినవి. మరి అటువంటి ఈ చంద్ర పుష్కరిణి Pancharamam క్షేత్రం సోమ రామానికి సంబంధించిన ఈ చెరువు ఎంత అధ్వాన్నంగా ఉంది. కారణాలు ఏంటో తెలియవు. గత రెండు సంవత్సరాల నుండి చాలా చాలా దారుణాతి దారుణంగా ఈ యొక్క చంద్ర పుష్కరిణి యొక్క సోమగుండం యొక్క పరిస్థితి ఇలా ఉంది, చాలా అధ్వాన్నంగా. మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పుకోవటం జరుగుతుంది. మరి ఎన్డీఏ ఆధ్వర్యంలోని ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీని మీద తగిన చర్యలు తీసుకుంటుందని మనం ఆశిద్దాం. ఇదిగోండి, చూస్తున్నారుగా ఈ తాబేళ్లు. మరి ఆ దుర్గంధ భరితమైన ఆ సోమగుండం పుష్కరిణిలో ఉండలేకలాగా అవి బయటికి పలాయనం చిత్తగిస్తున్నాయి.